ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
బ్రహ్మీ ముహూర్తములో Sivayyanu ధ్యానించరా, బ్రహ్మీ ముహూర్తములో Sivayyanu ధ్యానించరా. శివానుగ్రహముతో మన జీవితాలను బాగు చేసుకుందాము. శివానుగ్రహముతో మన జీవితాలను బాగు చేసుకుందాము. దయగల మారాజు శివయ్య అని తెలుసుకోరా, దయగల మారాజు శివయ్య అని తెలుసుకోరా. నీ మనసు నీ మాట వినదురా, అది శివయ్య కృపతో నీ వశమగునురా. నీ మనసు నీ మాట వినదురా, అది శివయ్య కృపతో నీ వశమగునురా. శంఖమును పూరించరా, శివానుగ్రహముతో విజయ పదములో దూసుకెళ్ళరా. శంఖమును పూరించరా, శివానుగ్రహముతో విజయ పదంలో దూసుకెళ్ళరా. ఎన్ని ఉన్నా ఇంకా ఏదో కావాలని బాధపడకురా, ఎన్ని ఉన్నా ఇంకా ఏదో కావాలని బాధపడకురా. నిత్య సంతృప్తుడుగా నిరంతరము ఆనందమును మనసులో నింపుకోరా. నిత్య సంతృప్తుడుగా నిరంతరము ఆనందమును మనసులో నింపుకోరా. అన్నీ అందరికీ ఇచ్చేది ఈశ్వరుడే గదరా, అన్నీ అందరికీ ఇచ్చేది ఈశ్వరుడే గదరా. అశాశ్వతమైన వాటి కోసం విలువైన కాలాన్ని కోల్పోవద్దురా. అశాశ్వతమైన వాటి కోసం విలువైన కాలాన్ని కోల్పోవద్దురా. బ్రహ్మీ ముహూర్తములో Sivayyanu ధ్యానించరా, శివానుగ్రహముతో మన జీవితాలను బాగు చేసుకుందాము. బ్రహ్మీ ముహూర్తములో Sivayyanu ధ్యానించరా, శివానుగ్రహముతో మన జీవితాలను బాగు చేసుకుందాము.
ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. ఓం నమః శివాయ.